Hi friends, welcome to my channel Mister S L N Rao. ఈరోజు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి one by four coins. One by four అంటే ట్వంటీ ఫైవ్ పైసా అని లెక్క. ఈ కాయిన్స్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తయారైనవి, అంటే దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కాయిన్స్. ఇవి చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి మాత్రమే తెలిసి ఉండొచ్చు. ముందుగా ఈ కాయిన్ చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందు వీడియోలో చూపించినట్లు వీటికి కూడా రెండు వరికంకులు ఉన్నాయి. వరికంకులు అంటే అభివృద్ధికి సూచికలు ఇవి. నైన్టీన్ ఫిఫ్టీస్ ఆ ప్రాంతంలో కేవలం మూడు రకాల చోట్ల నుంచి మాత్రమే లేదా రెండు రకాల చోట్ల నుంచి మాత్రమే ఇవి ముద్రణ జరిగేవి. ఇవి స్వాతంత్రం వచ్చిన తర్వాత ముద్రణ జరిగిన కాయిన్స్, అందువల్లే మన నేషనల్ సింబల్స్ ఉంటాయి. బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్కి అదేవిధంగా ఈ కాయిన్స్కి కొంచెం తేడా ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీస్కి వచ్చేటప్పటికి టోటల్గా మార్పులు అనేవి చాలా వరకు జరిగినట్లు ఈ కాయిన్స్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ మెటల్ కూడా ఇప్పుడున్న కాయిన్స్కి అప్పుడున్న కాయిన్స్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you, thank you very much.